పెద్దలు రామ్మోహన్ గారు, తమిళనాడు మాజీ చీఫ్ సెక్రటరీ గారు, వారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కాపు మున్నూరు కాపుల ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెద్దలు కొండా దేవాయి పటేల్ గారు, చందు జనార్దన్ గారు, రంగిశెట్టి మంగబాబు గారు మరియు కొత్త లక్ష్మణ్ పటేల్, ఈ సమావేశానికి ముందుగా వచ్చినటువంటి రాజ్యసభ ఎంపీ శ్రీ లక్ష్మణ్ గారు, ఎమ్మెల్సీ శ్రీ మల్లన్న గారు, ఇక్కడ ఎంతోమంది మిత్రులు ఈ సమావేశానికి వచ్చారు. చాలా విషయాల్ని చాలా కూలంకషంగా లక్ష్మణ్ గారు, మల్లన్న గారు, తర్వాత జర్నలిస్ట్ విఠల్ గారు, జనార్దన్ గారు, అందరూ, దేవయ్య గారు, అసలు మనకి ఈ కులానికి ఉన్నటువంటి సమస్య ఏమిటి, మనం ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఇంతమంది జనం ఉండి తెలంగాణలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ స్టేట్ సెన్సెస్ అని నైన్టీన్ థర్టీ వన్లో ఇక్కడ సెన్సెస్ చేశారు. అది పంతొమ్మిది వందల ముప్పై మూడులో పబ్లిష్ చేశారు ఆ సెన్సెస్ని. కానీ అంతకు ముందే ఇండియా మొత్తం మీద ఎయిటీన్ సెవెంటీ వన్లో ఒక సెన్సెస్ జరిగింది. మనకి తెలంగాణకు సంబంధించినంత వరకు, అంటే అప్పటి హైదరాబాద్ స్టేట్కి సంబంధించినంత వరకు, హైదరాబాద్ స్టేట్లో ఇప్పుడు ఉండేటువంటి తెలంగాణ మాత్రమే కాదు, హైదరాబాద్ స్టేట్లో కొంచెం కర్ణాటక, మహారాష్ట్ర, ఇప్పుడుండే తెలంగాణ ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఆ స్టాటిస్టిక్స్ మొత్తం తీసుకున్నప్పుడు మున్నూరు కాపులు ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నారు? కర్ణాటకలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు. ఈ లెక్కలన్నింటినీ కూడా అందరూ విస్మరించారు. ఇప్పుడు తర్వాత two thousand nineteen thirty one తర్వాత భారతదేశం మీద జాతుల వారీగా జనగణన జరగలేదు. నైన్టీన్ థర్టీ వన్ తోటి ఆగిపోయింది. ఎయిటీన్ సెవెంటీ వన్ నుంచి నైన్టీన్ థర్టీ వన్ వరకు అరవై సంవత్సరాలు ప్రతి పది సంవత్సరాలకి కులాల మీద ఒక సెన్సెస్ రిలీజ్ చేశారు. Last census nineteen thirty one. ఇక్కడికి వచ్చేటప్పటికి నిజాం డొమినియన్స్ హైదరాబాద్ స్టేట్ అని చెప్పి రిలీజ్ చేశారు. అందులో ఉండేటువంటి స్టాటిస్టిక్స్ని, ఆ డేటాని ఎవరు సరిగ్గా చదవలేదు.
ఆ రోజు మున్నూరు కాపుల్ని ఈ ఆంధ్రాలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ మనల్ని బలిజని సపరేట్ చేశారు, కాపులను సపరేట్ చేశారు, తెలగని సపరేట్ చేశారు. రకరకాలైనటువంటి సబ్ క్యాస్ట్ అన్నింటినీ కలిపి ఆ balija, ఈ balija, ఆ kapu, ఈ kapu అని చెప్పి గందరగోళంగా. ఎందుకంటే చాలామందికి ఆ రోజు సెన్సెస్ తయారు చేసేటువంటి వాళ్ళకి వాడు రాసిచ్చిందే ఇంగ్లీష్ వాడు తీసుకున్నాడు. ఇక్కడ ఉండేటువంటి నిజాం ప్రభుత్వం కూడా ఆ కరణాలు పటేల్స్ రాసిచ్చినటువంటిదే తీసుకున్నారు. కానీ నిజమైనటువంటి గణన two thousand eighteen two thousand eight నైన్లో జరిగింది. సోషియో ఎకనామిక్ సర్వే దేశం మొత్తం మీద జరిగింది, అది బయటికి రాలేదు. ఇలాగా ఈ డేటా అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి డేటా. ఇక్కడ జరిగినటువంటి పదిహేడు లక్షల మంది నా లెక్క ప్రకారం అరవై లక్షలకు తక్కువగా లేరు. నేను నేను చూసినటువంటి Hyderabad state census nineteen thirty three released published బుక్లో అరవై లక్ష. ఇప్పుడు మీరు పాపులేషన్ని మనం కానీ లెక్కలు వేసుకుంటే, పాపులేషన్ రేట్ని లెక్కను మనం చూసుకుంటే అరవై లక్షల మంది తక్కువ లేరు ఇక్కడ మున్నూరు కాపులు. అలాగే ఆంధ్రాలో కోటి ఇరవై లక్షలు ఉన్నాం. ఇక్కడ ఈ రెండు రాష్ట్రాల్లో వెనక ముందుగా రెండు కోట్ల మంది ప్రజలు వేరు వేరు పేర్లు, తూర్పు కాపులు, కాపులు, మున్నూరు కాపులు, balija, ontari, తెలగ, ఇంకా ఎన్నో వర్గాలుగా మనల్ని విభజించున్నారు. ఇలాంటి ఒక పరిస్థితి తెలంగాణలో ఫస్ట్ టైం వచ్చింది. మీరు మీరు పదిహేడు లక్షలు ఉన్నారు, పదిహేను లక్షలు ఉన్నారు అనేది చాలా అన్యాయమైనటువంటి ఈ డేటా. దీన్ని మనం ప్రతి దీన్ని వ్యతిరేకించి అవ్వాలి. దేవయ్య గారు చెప్పినట్టు గ్రామం గ్రామంగా మన కులస్తులు ఉన్నారు. మీరు లెక్కివ్వండి, మన ఎన్ని కుటుంబాలు, ఎన్ని గడపలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, స్త్రీలంతా, పురుషులంతా, పిల్లలంతా, గ్రామం గ్రామంగా మనమే చేయొచ్చు ఆ లెక్కని. ఆ లెక్కని ఎప్పుడైతే మనం చేసామంటే దాన్ని మనం పబ్లిష్ చేస్తాం. ప్రభుత్వం ఇది కాదని చెప్పనండి. ఇలాంటి ప్రయత్నం మనం చేయకపోతే ఇప్పుడు పదిహేడు లక్షలు అంటారు, ఇంకో పది సంవత్సరాల తర్వాత మూడు లక్షలు అంటారు. ఎందుకు ఇలా కులాలని తక్కువగా రాస్తారు? దీనివల్ల వచ్చినటువంటి మనకు వచ్చిన నష్టం ఏంది, మిగతా వాళ్ళకి వచ్చిన ప్రయోజనం ఏంటంటే, రాజకీయ అధికారానికి మీరు ఎంతమంది ఉన్నారు, మీకు ఈ మీ జనాభా వాటాగా పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళు, ఏ బిసిడి అని వర్గాలకు విభజించి వాళ్ళకి టూ పర్సెంట్, వాళ్ళకి త్రీ పర్సెంట్, వాళ్ళకి సిక్స్ పర్సెంట్ అని చేసేవాళ్ళు. మనల్ని తక్కువ జనాభా లిస్టులో తక్కువ పర్సెంటేజ్ ఉండేటువంటి బీసీ లిస్టులో పెట్టే అవకాశం ఉంది. అలాగే లోకల్ బాడీ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి మీ జనాభా ఇంతే ఉంది కాబట్టి ఏ పొలిటికల్ పార్టీ అని ఏం చెప్తారు, మీకు మూడు సీట్లు ఇస్తున్నాం, రెండు సీట్లు ఇస్తున్నాం, ఇంతే కదా మీ జనాభా అని చెప్పి అదొక లెక్క తీసుకొస్తారు. రాజ్యాధికారం పక్కన కూడా అటు పక్క చూడకు చూడకుండా మీరు మీకు రాజ్యాధికారానికి అవకాశం లేదు, మీరు దానికి తగిన వాళ్ళు కాదు, మీకు నంబర్స్ లేవు అని చెప్పడానికి ఈ డేటా అనేది ప్రతి రాజకీయ పార్టీ ఉపయోగిస్తుంది. ఇలాంటి పరిస్థితిని మనం ఎదుర్కోవాలంటే గ్రామాల వారీగా, వార్డు వారీగా, పల్లె పల్లెకి ఈ తెలంగాణలో ఉండేటువంటి అన్ని munnuru kapu సంఘాలు ఏ ఏ గ్రామాల్లో జిల్లాల వారీగా చాలామంది సంఘాలు ఉంటాయి. అలాగే కొండా దేవయ్య పటేల్ గారి యొక్క సంస్థ కానీ ఇంకా ఎన్నో సంస్థలు ఉండొచ్చు, నాకు తెలియదు. అందరూ దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ఆమె అన్నారు మహిళా అధ్యక్షురాలు గారు, మనం ఏమి ఉన్నామా, చనిపోయామా, ఈ కులాలు ఏమైపోయినాయి, మన కుటుంబాలు ఏమైపోయినాయి అనేది చాలా ప్రశ్నార్థకమైనటువంటి వ్యవహారం. అందువల్ల తెలంగాణలో ఉండేటువంటి ప్రతి munnuru kapu సంఘం, ప్రతి kapu సంఘం, మీరు ఏ పేరైనా పిలవండి, మనం అంతా ఒకటే, మన గోత్రాలు ఒకటే, మన ఇంటి పేర్లు ఒకటే, మన ఆచారాలు ఒకటే. మీరు మహారాష్ట్రలో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, కర్ణాటకలో ఉన్నా, ఆంధ్రాలో ఉన్నా, తమిళనాడులో ఉన్నా, కేరళలో ఉన్నా, పాండిచ్చేరిలో ఉన్నా కూడా ఇదంతా ఒకే డిఎన్ఏ, ఒక స్టాక్. అందులో ఎటువంటి మా ఎవరన్నా కాదన్న వాళ్ళు నేను ఛాలెంజ్ చేసి మాట్లాడతాను, అది తర్వాత విషయం. అందువల్ల ఇక్కడ తెలంగాణలో ఉండేటువంటి అన్ని జాతి సంఘాలు, మున్నూరు జాతి సంఘాలు, kapu జాతి సంఘాలు అందరూ కలిసి వార్డు వార్డున ఇంటింటికి తిరిగి మనం సెన్సెస్ని తయారు చేయాలి. తయారు చేయనంత వరకు ఈ నంబర్లు మారవు. వాళ్ళు రీసర్వే చేసినా పదిహేడు లక్షల యాభై వేలు అంటారు, లేకపోతే పద్దెనిమిది లక్షలు అంటారు, అరవై లక్షలకు తీసుకుపోరు. అందువల్ల దేవయ్య గారికి, ఇక్కడ ఉండేటువంటి మిత్రులందరికీ చాలా విషయాలు మాట్లాడారు. ఆయన విఠల్ గారు చాలా విషయాల్ని బయటకు తీసుకొచ్చారు రంగా గారి నుంచి. అంతకు ముందు కూడా ఈ కులం కోసం ఎన్నో ప్రయత్నాలు తమిళనాడులో జరిగినాయి, కర్ణాటకలో జరిగినాయి, అవన్నీ మరుగున పడినాయి. కారణం ఏంటంటే మనకు వాయిస్ లేదు. ఈ రోజు కూడా వాయిస్ లేదు, మనకి మీడియా వాయిస్ లేదు, బిజినెస్ వాయిస్ లేదు, వాయిస్ అని చెప్పేటువంటి ఏదీ లేదు. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల కొంత వాయిస్ వచ్చింది, అది కూడా సరిగా రావట్లేదు. ఈ వాయిస్ని సృష్టించాలంటే డేటాని మనం సృష్టించాలి, ఇది మనం పబ్లిష్ చేయాలి. మనం ముందుకు పోయి పోయినప్పుడే మేము అరవై లక్షల మంది ఉన్నాం, డెబ్బై లక్షల మంది ఉన్నాం, ఏదో ఒక నంబరు మనంగా తీసుకురావాలి. ఈ ప్రయత్నాలు కర్ణాటకలో జరిగినాయి. కర్ణాటకలో ఉండేటువంటి వివిధ కుల సంఘాలు వాళ్ళ వాళ్ళ లెక్కల్ని గ్రామాల వారీగా చేశారు. తమిళనాడులో ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. కొత్తగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి కర్ణాటకలో ఈ కులాలు కురుబలు ఇంతమంది ఉన్నారో నిరూపించారు. అందుకని సిద్ధరామయ్య మళ్ళా కాగలిగాడు, మేము ఇంతమంది ఉన్నాం, ఫిఫ్టీన్ పర్సెంట్ కురుబాసు యాదవాసు ఉన్నాం అన్నారు. అందువల్ల ఈ డేటా అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలా సంఘాలకు సంబంధించి ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి చాలామంది మిత్రులు ప్రతినిధులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ నాకు తెలుసు. అందరూ ఈ ముప్పై రోజుల సభకు కానీ అంతకు ముందే జరగాలి. సభలో ఐదు లక్షలు పది లక్షలు మొబిలైజ్ చేయటం అనేది ఒక పాత్ర అయితే, ఈ ప్రయత్నం జరగాలి. ఈ ప్రయత్నానికి మా వంతు సహకారం ఇంటెలిజెంట్గా ఈ ఎన్యూమరేషన్ అనేది బ్రిటిష్ వాడు యాభై పేజీలు ఇచ్చేవాడు ఆ రోజుల్లో. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో మీరు సెన్సెస్ ఎన్యూమరేషన్ బుక్లెట్టే ఉంటుంది. వాడు యాభై పేజీల బుక్లెట్ ఇచ్చాడు. ఒక కారణం కులాన్ని జనాభాని ఎలా లెక్కించాలి అది తీసుకున్నా చాలు. మీరు మనం కొత్తగా తయారు చేసి చేయాల్సినటువంటి ఎన్యూమరేషన్ బుక్లెట్టే అవసరం లేదు. అందువల్ల పెద్దలందరూ మీరు అందరూ ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. కావాల్సి వస్తే నా సహకారాన్ని నేను తమిళనాడు నుంచి కానీ హైదరాబాద్ వచ్చి కానీ నేను అందిస్తాను. కానీ ఈ ప్రయత్నం మీరు వెంటనే చేయండి, దీన్ని ఆపకండి. స్టేజీల్లో మాట్లాడి ప్రయోజనం లేదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవయ్య పటేల్ గారికి, జనార్దన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన మిత్రులు మంగబాబు గారికి, చాలామంది మిత్రులు ఇక్కడ ఉన్నారు, చాలామంది వెళ్ళిపోయారు. కానీ ఇలా రావటం వెళ్ళిపోవటం అంటే కులం అభివృద్ధి అవ్వదు. దీనికి చాలా పట్టు కావాలి. మన కులం అభివృద్ధి అవ్వాలనేటువంటి పట్టు కావాలి. ఎలా సాధించాలి? ఊరగా మీటింగ్లు పెట్టి ఏం ప్రయోజనం? నేను చాలా మీటింగ్లు అటెండ్ అవుతున్నా ఐదారు సంవత్సరాలుగా. కొన్ని మీటింగ్లు చాలా విజయవంతంగా చేశాం, కొన్ని మీటింగ్స్ అలా పోతాయి. ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఇలాంటి మీటింగ్లు దేవయ్య పటేల్ గారు కానీ జనార్దన్ గారు చేస్తున్నారు. మిగతా మిత్రులందరూ కూడా మన కులం వెనకబడింది, మన నంబర్లు పైన ఉండి ఏం అవదు, ఎవడు మీ మాట వినరు. మనం కలిసికట్టుగా నంబర్స్ చూపించాలి, మీటింగ్లు పెట్టాలి, సమావేశాలు చేయాలి, డేటా సృష్టించాలి, దాన్ని ప్రచురించాలి, ఒక పెద్ద రచ్చ చేయాలి. ఎప్పుడైతే మనం రచ్చ చేస్తామో ఆ రోజే మన మాట వింటారు. మున్నూరు కాపులు మళ్ళా మళ్ళా ముఖ్యమైన స్థానాల్లో కూర్చొని రాజ్యాధికారం వైపుగా మనం ప్రయాణం చేయడానికి వీలవుతుందని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మిత్రులందరికీ ఎంతో వందనాలు. Thank you very much.